పామాయిల్ తోటలో రకరకాల క్రాపులు సాగు చేస్తున్న ఒక రైతు మనతో ఉన్నారు. ఇక్కడ పామాయిల్లో ఒక్క ఉంది, అదేవిధంగా కోకో ఉంది, దాల్చిన చెక్క ఉంది, జాజికాయ ఉంది, పైనాపిల్ ఉంది. అంతకంటే ముందు ఈ తోటలో అరటి కూడా సాగు చేసి ఉన్నారు ఆ రైతు. ఆ రైతు పేరు వాసు గారు. ప్రస్తుతం మనం ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం మక్కినవారి గూడెం గ్రామంలో ఉన్నాం. ఇన్ని రకాలుగా ఒకే ఒక ప్లాట్లో ఒకే ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఇన్ని రకాల పంటలు, నేను చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ మిరియాలు కూడా ఉన్నాయి, నల్ల పసుపు కూడా ఉంది. ఇట్లా రకరకాలుగా దాదాపు ఒక పది రకాల పంటల్ని ఒక ఐదు ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్న వాసుగారు చేస్తున్న వ్యవసాయం గురించి, ఇన్ని రకాలుగా ఇంటర్ క్రాపింగ్స్కు పోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి సాగులో ఉన్నారు, ఆయన అనుభవాలు, మార్కెట్ పరిస్థితులు, లాభ నష్టాలు, ఈ విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. సార్ నమస్తే.
నమస్తే.
వాసు గారు, సంతోషం మీ దగ్గరికి రావడం. అదే మన వీడియో స్టార్టింగ్ కంటే ముందు మీరు మీతో తోటంతా తిరిగిస్తే మీరు రకరకాల పంటల గురించి చెప్తారు. ఇంటిగ్రేటెడ్లో మ్యాక్సిమం ఉంటే రెండు మూడు, అంటే వన్ ప్లస్ ఉంటే మనం ఇంటిగ్రేటెడ్ అంటున్నాం, రెండు క్రాపులు మూడు క్రాపులు.
అవును.
కానీ మీరు ఇక్కడ చాలా రకాల క్రాపులు సాగు చేస్తారు. ఇప్పుడు సాగులోకి వచ్చారు, మీ అనుభవం ఏంది ఇప్పటి వరకు?
ఇది నేను రెండు వేల సంవత్సరం నుంచి కూడా ఈ భూమిలో చేస్తున్నాను.
ఓకే ఓకే
అంతకుముందు కూడా మేము చేస్తున్నామండి. కానీ నేను బాగా ఇంటెన్సివ్‌గా వ్యవసాయం చేయాలి అనే ఉద్దేశంతో మాత్రం తొంభై తొమ్మిది, రెండు వేలలో మొదలుపెట్టాం సార్ ఇక్కడ.
ఓకే నేను చెప్పడం మర్చిపోయినా, ఇది పూర్తిగా ఆర్గానిక్ మెథడ్లో సాగు అవుతున్నటువంటి ఫార్మింగ్. ఇది పూర్తిగా ఆర్గానిక్ ఫార్మింగ్, కెమికల్ ఫార్మింగ్ లేకుండా తనే సొంతంగా ఆర్గానిక్ మాన్యూర్స్, అదేవిధంగా లిక్విడ్స్ అన్నీ తయారు చేసుకుంటూ ఆయన ఈ సాగును కొనసాగిస్తున్నారు. సార్ చెప్పండి, అదే డిస్టర్బెన్స్ ఇచ్చిన
ఏం పర్వాలేదు.
సార్.
ఇది ఇందులో ఫస్ట్‌లో పొగాకు వేసి ఉండేవాళ్ళం సార్.
పొగాకు.
పొగాకు పండించి ఉండేవాళ్ళం. పొగాకుని మనం చేస్తున్నాం. కమర్షియల్ పంట అది.
ఓకే
దానికి చాలా హర్డిల్స్, మ్యాన్ పవర్ ప్రాబ్లమ్స్ అవన్నీ వచ్చినాయి. కొన్ని సమయాల్లో రేటు కూడా పంట పండించినప్పటికీ రేటు అనుకూలంగా ఉండేది కాదు ఆ సమయాల్లో.
ఓకే
కాబట్టి horticulture కి పోదాము, ఏదో ఒక స్టాండింగ్ క్రాప్ ఉంటే మనకు కంటిన్యూస్‌గా ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుందన్న ఉద్దేశంతో రెండు వేల పన్నెండులో మేము పామాయిల్ పెట్టున్నానండి.
ఓకే ఆహా Palm oil. ఓకే,
రెండు వేల పన్నెండులో పామాయిల్ ఎకరానికి యాభై మొక్కలు పెట్టున్నానండి.
యాభై
అప్పటికి కూడా ఎన్ఆర్సీ ఐఓపిఆర్ నుంచి రికమెండేషన్ యాభై ఏడు ఉన్నప్పటికీ కొంచెం విశాలంగా ఉండాలి, తక్కువగా పెట్టామండి.
తక్కువ పెట్టారు. ఓకే
యాభై పెట్టాము. ఇంటర్ క్రాప్ వేసే ఉద్దేశం ఫస్ట్లోనే ఉండింది నాకు.
ఓకే
కాబట్టి నేను యాభై మొక్కల వరకే పెట్టాను.
అవును
పెట్టి ఆ సంవత్సరం వరకు పొగాకు సాగు చేశాము.
సార్.
ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇందులో అరటి పెట్టామండి.
అరటి.
ఒక ఎకరంలో నాలుగు వందల ఎనభై మొక్కలు మాత్రమే పెట్టాము.
ఓ అరటి కూడా
అం, అరటి కూడా. ఎందుకంటే పామాయిల్కి దాని స్పేస్ దానికి వదిలేసి మిగతా స్పేస్ని మట్టుకే మేము యూజ్ చేసాము.
వదిలేసి ఓకే.
అట్లా ఒక సిక్స్ ఇయర్స్ పాటు గ్రాడ్యువల్గా దాన్ని రెడ్యూస్ చేసుకుంటూ వచ్చామండి అరటి. ఈ పామాయిల్ పెరిగే కొద్దీ అరటిని రెడ్యూస్ చేస్తూ వచ్చాము, తగ్గించాం.
అరటి మొక్కల సంఖ్య తగ్గించారు. ఓకే.
ఈ అరటి పెట్టడం అనే దానికి ఇంకొక కారణం ఉంది.
ఉమ్.
అరటి నుంచి ఉత్పత్తిని మనం తీసుకుని దాని నుంచి వచ్చేటువంటి ఆ ఫైబర్ని, ఉప ఉత్పత్తి అయిన అయినటువంటి ఆ ఫైబర్ని ఇక్కడ భూమిలో వేయాలి.
అవును. అవును. ఓకే. సో మాన్యూర్ చేయాలి దాన్ని ఇక.
బయట నుంచి చేయాలి.
ఉమ్.
ఎరువు అనేది బయట నుంచి తీసుకురాకూడదు.
రావద్దు.
ఇక్కడే సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయాలి.
ఓకే.
దానికి కావాల్సిన మెటీరియల్, రా మెటీరియల్ అంతా ఇక్కడనే మనం ప్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో అరటి సిక్స్ ఇయర్స్ మెయింటైన్ చేసాం.
అరటి పెట్టారు. ఓకే
దాని తర్వాత ఒక్క పెట్టాను సార్.
సార్.
పామాయిల్కి ఆరు సంవత్సరాలు అయిన తర్వాత ఏడో సంవత్సరంలో ఒక్క పెట్టున్నాం.
ఓకే.
ఒక్కతో పాటు ఒక సిక్స్ మంత్స్ గ్యాప్లో కోకో కూడా పెట్టున్నాం.
కోకో కూడా పెట్టారు. ఓకే.
దాని తర్వాత ఒక సిక్స్ మంత్స్ గ్యాప్లో నట్మగ్గు, సిన్నమోను అవి కూడా ఇన్కార్పొరేట్ చేసాము సార్.
ఓకే. ఓకే.
ఇది ఎట్లా అంటే గ్యాప్ సన్లైట్ ఎక్కువ మనకి రావాలి కిందకి అనే ఉద్దేశంతో మొక్కల యొక్క పాపులేషన్ని చాలా లిమిట్గా పెట్టున్నాం, పోలేదు.
ఉమ్. రావాలి. ఓకే. లిమిట్ చేశారు. డెన్సిటీకి పోలేదు మీరు. అవును.
ప్లస్ ఇక్కడ ఏమంటే లిమిట్ చేసి మనకి దిగుబడి సేమ్ అరవై మొక్కలు యాభై ఏడు మొక్కలు పెట్టిన రైతులతో పాటు సమానంగా రావాలి కాబట్టి దీని మేనేజ్మెంట్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తున్నాం, న్యూట్రిషన్ మేనేజ్మెంట్ కొంచెం ఇంక్రీజ్ చేస్తున్నాం.
అవును. చేసుకున్నారు. ఓకే.
కాబట్టి నాకు యాభై ఏడు మొక్కలు పెట్టిన రైతులతో పాటు సమానంగా దిగుబడులు వస్తున్నాయి.
వస్తున్నాయి.
అట్ the same time నాకు పక్కన ఉన్న క్రాప్స్ కూడా రెండు సంవత్సరాల నుంచి ఒక్క దిగుబడి వస్తుంది, మూడున్నర సంవత్సరాల నుంచి కోకో దిగుబడి వస్తుంది.
ఒక్కొస్తుంది. ఓకే.
ఇది నాలుగో సంవత్సరం సార్ కోకో నాకు దిగుబడి రాబట్టి Fourth year అంటే సెక సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ నుంచి నాకు కోకో కొద్దిగా వచ్చింది.
Okay. Fourth year. ఓకే.
థర్డ్ ఇయర్ నుంచి ఎకనామికల్గా బాగానే వచ్చింది నాకు.
Okay.
చాలామంది రాదు అంటారు కానీ నాకు కంటిన్యూస్గా వస్తూనే ఉంది.
ఓకే.
ఫస్ట్ ఇయర్ హాఫ్ కేజీ వస్తుంది వస్తుంది నాకు బాగానే వస్తుంది.
అంటే సో మీ ప్రాక్టీస్ని బట్టి ఈల్డ్ వచ్చి ఉంటుంది అంతే.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ నేను టూ పాయింట్ టూ కేజీస్ తీసాను డ్రై ఒక చెట్టు నుంచి
ఓకే. డ్రై. ఓహో, two point two kgs
two point two KG. ఈ సంవత్సరం రెండున్నర నుంచి రెండు టూ పాయింట్ సెవెన్ వరకు వెళ్తుంది అనుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్.
పెరుగుతుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుతుంది.
అట్లా నాకు అన్ని రకాలుగా ఇది బాగానే ఉంది.
ఓకే.
దాని తర్వాత నేను ఒక్క వేసి ఒక్కకి ట్రైనింగ్ ఇవ్వాలి, ఎందుకంటే ఒక్కకి కూడా సేమ్ రూటు పామ్ ఆయిల్కి దీనికి, దానికి ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఒక్కకి మాత్రం సెపరేట్ బండ్స్ వేసాము.
సేమ్. ఓకే. ఓకే.
మూడు సంవత్సరాల పాటు మట్టిని తీసి దానికి బండి వేసాము. అంటే ఒక్కకి కిందకి రూటు వెళ్ళి తీసుకోగలిగే అవకాశం ఉంది దానికి.
స్ట్రైట్. ఓకే.
కొంచెం ట్రైనింగ్ ఇస్తే కిందకి పోయి తీసుకోగలదనే ఉద్దేశంతో పామ్ ఆయిల్కి మళ్ళీ దీని న్యూట్రిషన్కి అది కాంపిటీషన్ రాకూడదు అనేసి బండి వేసాము.
అది. ఆహా! <chuckles> రాకూడదు. <chuckles> బండేశారు. ఓకే.
ఆ బండి వేసిన దానికి నాకు ఇరవై ఐదు వేలు ఖర్చు వచ్చింది.
ఓహ్!
ఈ ఖర్చుని మిటిగేట్ చేయడం కోసం దాని మీద అల్లం పెట్టాము ఆ బండి మీద.
<chuckles> మళ్ళీ ఏ ఆ బండి మీద. ఓహ్!
అయితే నాకు రేటు కలవలేదు కానీ సార్, నాకు ఈ అప్పుడు రెండున్నర ఎకరాల్లోనే అల్లం పెట్టాను.
<chuckles> హుహు.
సుమారుగా ఐదున్నర టన్నులు అయింది.
ఐదున్నర టన్నులు. ఓ గ్రేట్.
రేట్ వచ్చి ఇరవై నాలుగు రూపాయలు వచ్చింది.
తక్కువ వచ్చింది, కానీ మీరు దిగుబడి ఎక్కువ వచ్చింది.
పంట మంచి పంట మంచిగా వచ్చింది,
మీరు ఆ టైంలో రేటు ఉంటే మీరు ఇప్పుడు ఆ మాట అనేవాళ్ళు గారు.
చాలా బాగుండేది.
<chuckles> అవును.
అయినా నాకేమి నష్టమైతే రాలేదు సార్.
ఐదున్నర టన్నులు కదా.
ఐదున్నర టన్నులు వచ్చింది.
ఓకే.
అంటే నేను పెట్టిన ప్రతి కేజీకి six point two kgs return వచ్చింది నాకు.
రిటర్న్ వచ్చింది. ఓ గ్రేట్. ఓ సిక్స్ టైమ్స్ వచ్చింది.
కాబట్టి నాకు సిక్స్ టైమ్స్ వచ్చింది.
ఓకే.
కాబట్టి నేను అక్కడ కూడా కొంచెం సర్వైవ్ అయ్యాను, కానీ లాభాలు అయితే రాలేదు.
సర్వైవ్ అయ్యారు, రాలేదు. ఓకే.
దాని తర్వాత సార్ అది తీసేసాము,
ఓకే. అల్లం తీసేశారు, అరటి పోయింది మన దగ్గర నుంచి.
అరటి అయిపోయింది, రెండు పంటలు వెళ్ళిపోయినాయి.
ఓకే. అవును.
కింద అంతా ఏరియా ఖాళీగా ఉందని పైనాపిల్ లోడ్ చేసినాం సార్ దాంట్లో.
పైనాపిల్. ఓ
ఎకరానికి ఒక four hundred plants pineapple load చేసాము.
ఓకే.
ఈ పైనాపిల్ వచ్చేసి వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది సార్, yearly crop.
అవును, yearly crop. Okay.
ఈ ఒక్క five years fourth year last నుంచి కూడా నాకు వచ్చింది సార్.
ఓకే.
ఫోర్త్ ఇయర్ ఒక థర్టీ పర్సెంట్ వచ్చింది, ఫిఫ్త్ ఇయర్ ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చింది.
హ్మ్. ఓకే.
ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ నాకు ఒక ఇల్లు వస్తూనే ఉంది, వస్తుంది.
ఒక్క వస్తుంది. హుహు.
కోకో వచ్చేసి ఒక త్రీ ఒక ఎకరానికి వచ్చేసి నేను వన్ ఫార్టీ పెట్టున్నాను సార్, అంతే.
అంటే ఒక్క మొక్కలు ఎన్ని ఉన్నాయి సార్ మన దాంట్లో? వన్ ఫార్టీ. ఓ
అంటే ఇది ఎట్లా రేషియో అంటే సార్, పామాయిల్కి ఒక పామాయిల్కి ఒక కోకో ఫైబర్ కోసం.
అవును. ఓకే.
దీని ఆదాయాన్ని దాంట్లోంచి తీయాలి. ఇది వచ్చి సీజనల్గా ఏంటంటే నవంబర్ వరకు పామాయిల్ వస్తుంది సార్, నవంబర్ డిసెంబర్ వరకు కొంత వస్తుంది.
హ్మ్. కొంత వస్తుంది.
అక్కడి నుంచి మళ్ళీ మనకి సెప్టెంబరు అక్టోబర్ వరకు మళ్ళీ స్టార్ట్ కాదు.
<clears throat> ఓకే.
మళ్ళీ ఆ రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ అయిపోతుంది, మళ్ళీ మనకు ఆదాయం ఉండదు.
హ్మ్. సార్ ఉండదు,
ఈ ఆదాయం లేని టైంలో ఒక్క మనకి ఆదాయాన్ని జనరేట్ చేస్తుంది చేస్తుంది.
అది సపోర్ట్ చేస్తుంది. ఓకే.
దాంతోపాటు కోకో కూడా మనకి ఆదాయం జనరేట్ చేస్తుంది.
కోకో. సో కోకో రేట్ ఎట్లా ఉంటుంది సార్ మామూలుగా? మ- ఎన్ని ప్లాంట్లు ఎన్ని ఉన్నాయి మన దాంట్లో?
నా దాంట్లో మూడు వందలు పామాయిల్ ఉన్నాయి సార్.
ఓకే.
మూడు వందల palmoil, మూడు వందలు కోకో.
Okay. కోకో. సో
ఒక పామాయిల్కి ఒక కోకో అంతే.
ఓ కోకో. హుహు.
అట్లాగే ఒక్క వచ్చేసి తొమ్మిది వందలు ఉన్నాయి సార్.
తొమ్మిది వందలు ఒక్క ఉన్నాయి. సో ఒక్కకి ఇప్పుడు ఏమన్నా మన మిరియం లాంటిది ఏమన్నా ఎక్కిస్తున్నారా?
ఇప్పుడు ఎక్కించే ఉద్దేశం సార్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్కిద్దాం.
నెక్స్ట్ ఇయర్ నుంచి.
అంటే ఒక్కకి తొమ్మిది పది సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఎక్కిద్దామని.
ఓకే.
ఎందుకని అంటే నేను కొబ్బరిలో ఆల్రెడీ నేను మిరియం ఎక్కించున్నాను, అది చాలా స్పీడ్గా పైకి వెళ్ళిపోతుంది.
మిరియం ఎక్కించారు కొబ్బరిలో. హుహు. అవును.
ఆ పైన దీనికి ఇబ్బంది అనే ఉద్దేశంతో ఇప్పుడైతే ఎక్కించలేదు సార్, చేశాను.
ఓకే. స్టాప్ చేశారు. ఆహా.
దానికి నెక్స్ట్ ఇయర్ ఎక్కిస్తాను.
ఓకే.
ఎక్కించి ఒక పద్నాలుగు అడుగుల దగ్గర దాన్ని కూడా స్టాప్ చేసి నేను తీసుకోగలిగే ఏ ఎక్కడ ఉంటే హైట్ ఉంటుందో అక్కడ వరకుతో ఆపేద్దామని అనుకున్నాను.
ఓకే. తీసుకోగలిగే హైట్. అవునవును. ఓకే. అంటే మీ దగ్గర నేను బుష్ పెప్పర్ కూడా చూసా, అంటే అది ఎట్లా డెవలప్ చేశారు?
ఉన్నాయి సార్. నా అది నాకు ఎన్ఆర్సీని కొంత ఇచ్చారు సార్, ఎన్ఆర్సీ నుంచి.
ఓకే.
నేను వైన్ పెప్పర్ ఏమో చింతపల్లి నుంచి కూడా కొన్ని తెచ్చుకున్నాను. ఆ వైన్ నుంచి టాప్ షూట్స్ నుంచి తీసి బుష్ పెప్పర్ కూడా మనము చేసుకుంటాము.
హుహు. ఓహో! చేసుకుంటాం. ఓకే.
నాకు పక్కనే మాకు పెదవేగిలోనే ఎన్ఆర్సీ ఉంది కాబట్టి వారు కూడా చాలా హెల్ప్ చేస్తారు సార్.
ఓకే. హుహు.
సైంటిస్ట్ కూడా వాళ్ళు మాకు గైడ్ చేస్తారు, హెల్ప్ చేస్తారు.
ఓకే.
ఈ ఫామ్లో కొంతవరకు మేజర్గా వాటర్ ఇరిగేషన్ గురించి కానీ వీటి గురించి అంతా కూడా మేజర్ గైడ్ అంతా కూడా
ఓకే.
ఆహా!
మాకు సైంటిస్ట్ నుంచి వచ్చారు.
సైంటిస్ట్ నుంచి వస్తుంది. సో మీరు ఓకే.
ఎందుకంటే మాది దత్తత గ్రామం,
అచ్చా అచ్చా విలేజ్ ఎన్ఆర్సి.
ఎన్ఆర్సి దత్తత గ్రామం మాది.
Okay, good. అయితే మీరు ఇప్పుడు ఆర్గానిక్ ప్రాక్టీస్లోనే ఉన్నారన్నారు కదా, ఆర్గానిక్ పరంగా మీరు ఏమేమి చేస్తున్నారు, మీ ప్రాక్టీసెస్ ఏంది? ఎందుకంటే చాలామంది ఆర్గానిక్ రైతులు ఎక్కువగా డిపెండ్ అయ్యేది ఓన్లీ అనగానే ఆర్గానిక్ అనగానే బ్లైండ్గా ఓకే జీవామృతం అన్నది ఒక్కటి వచ్చేస్తుంది, అక్కడితో ఆగిపోతుంది. అంటే మీ ప్రాక్టీసెస్ ఏమేమి ఉన్నాయి?
అంటే ఒక జీవామృతం ఒక్కదాంతోనే ఇంత హెవీ ఫీడర్ కాదు సార్.
రాదు,
చిన్న లీఫీ వెజిటేబుల్స్కి, లేదు కూరగాయ మొక్కల వరకు, లేదు కొన్ని చిన్న పంటలు తీసుకునే లైట్ ఫీడర్ చేసే పంటలకు పోతే ఓన్లీ జీవామృతం సరిపోతుంది.
సరిపోతుంది. అవును, సరిపోతుంది.
ఇంత పెద్ద పంటకి లాంగ్ స్టాండింగ్ క్రాపు ప్లస్ దాని యొక్క ట్రంక్ అంతా నింపాలి, దాని లీవ్స్ అంతా ఉండాలి, పెద్ద పెద్ద గెలలు రావాలి, ఆ గెలలు మంచి బరువు రావాలి, అక్కడ ఆయిల్ పర్సంటేజ్ రావాలి అంటే దానికి ఎక్కువనే నేను న్యూట్రిషన్ ఇవ్వాలి.
లాంగ్ స్టాండింగ్ క్రాప్స్ ఇవన్నీ. అవును అవునవును. <chuckles> చెట్టుకు బలం వేయాలి మనం, వేయాలి.
కాబట్టి ఏం చేస్తున్నాం సార్, రాక్ ఫాస్ఫేట్ ఇస్తున్నాం.
ఓహో,
ఫాస్ఫరస్ కోసం రాక్ ఫాస్ఫేట్ ఇస్తాం.
Rock okay okay okay
Rock phosphate sir, prom అంటాము దాన్ని మనం. తర్వాత ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కూడా యాడ్ చేస్తాం, కంటిన్యూస్గా యాడ్ చేస్తూనే ఉంటాం దాన్ని మనం.
ఓకే ఓకే
అలాగే రాక్ ఫాస్ఫేట్ వచ్చి సంవత్సరానికి చెట్టుకి ఆరు నుంచి ఏడు కేజీల వరకు ఇస్తాం సార్.
ఓకే
జిప్సం ఇస్తాం, తక్కువ రేట్లో మనకు దొరుకుతుంది.
దొరుకుతుంది.
అందులో వచ్చేసి కాల్షియమును సల్ఫర్ దొరుకుతుంది.
అవును.
కాబట్టి అవి రెండు నేను బయట కొనాలంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి జిప్సం ఇస్తాం సార్ ఇయర్లీ వన్స్.
ఓకే.
దాని తర్వాత పొటాష్ ఇస్తాం సార్. మొలాసిస్ నుంచి డెరైవ్ చేసినటువంటి పొటాష్ని ఇస్తాము.
ఓ
చెట్టుకొచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు కేజీల వరకు ఇస్తాం దాన్ని.
వర్కిస్తారు. ఆహా!
ఎందుకంటే అది ఇస్తేనే కానీ మనకి సస్టైనబుల్గా రాదు.
ఓకే. ఓకే.
ఈ ఆర్గానిక్ ప్రాక్టీస్లో పొటాష్ని ఇవ్వడం అనేది పెద్ద ఛాలెంజ్.
అవును.
కెమికల్లో అయితే ఇచ్చేయచ్చు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో ఇచ్చేయచ్చు, ఎస్ఓపిలో ఇచ్చేయచ్చు సార్.
ఇచ్చేయచ్చు. అవును.
కానీ ఆర్గానిక్లో పొటాష్ ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది.
అవును.
దీనికి మనము దాంట్లో ఏం చేస్తున్నాం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ కోకో ఆకుల్లోంచి కూడా మాకు చెప్పింది ఏంటంటే కోకో ఆకుల్లో కూడా పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మీ పామాయిల్ మొక్కలు హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఎన్ఆర్సీ వారు చెప్పున్నారు.
ఆహా! ఓకే. హుహు. ఓకే. హుహు. అంటే డైరెక్ట్ లీఫ్ అక్కడ దాని చుట్టూ పడేస్తారా?
అక్కడనే ఉంటుంది, అక్కడనే ఉంటుంది సార్.
అంతే. అదే కనిపిస్తుంది అందుకని.
మనమేమి దాన్ని ఏమి క్లీన్ చేయము, ఈ తోటలో ఏది క్లీన్ చేయము, ఇక్కడ నుంచి ఏ ఆకు ఎవరికి ఇవ్వము సార్.
ఓకే. ఇవ్వరు.
ఓన్లీ ప్రొడక్ట్ని మట్టికి తీసుకుంటాం.
<laughs>
ఇక్కడ వచ్చే వేస్ట్ మొత్తం వ్యర్థాన్ని మొత్తాన్ని ఇక్కడే మల్చి చేసేస్తాం.
ఓకే. సో ఇదంతా మల్చింగ్ లాగానే ఉండిపోతుంది కదా పైన.
మొత్తం మల్చింగే సార్.
హ్మ్.
ఇక్కడ ఈ తోట వచ్చిన కాడి నుంచి ఒక్క ఆకు కూడా బయటికి మేము తోలలేదు, ఇవ్వలేదు ఎవరికి.
ఇవ్వలే. <chuckles> ఓకే. సార్ ఇప్పుడు ఏ రైతు చేసేదైనా అంటే లాభం కూడా అవసరమే, అంటే మన జీవిక కోసం. చాలామంది రైతు కమర్షియల్గా మారొద్దు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే అందుకే నేను ఆదాయం గురించి మిమ్మల్ని అడగబోతున్నా. మీకు ఇయర్లో మీరు ఇన్ని క్రాప్స్ మీద మీకు ఎంత రాబడి వస్తుంది?
సార్ ఇప్పుడునే సార్ ఇప్పుడునే నేను చెప్పాను మీకు, మీరు ఆర్గానిక్కే చేయాలి.
నేను లాభం అనడం లేదు, రాబడి. ఓకే. అవును.
పామాయిల్‌కి ఆర్గానిక్‌తోనే అవసరం లేదు.
ఓకే.
దానికంటూ సెపరేట్‌గా మనకు ప్రైస్ ఇవ్వట్లేదు ఎవరు కూడా.
అవును.
కానీ మన తృప్తి కోసం, రైతు యొక్క తృప్తి కోసం మొక్క బావుండాలి, భూమి బావుండాలి అని మన ఇది.
అవును. ఓకే.
తర్వాత నాకు పామ్ కోకో ఉంది ఇందులో.
అవును.
కోకోకి ఖచ్చితంగా ఆర్గానిక్‌లో చేస్తే మంచి ప్రొడ్యూస్ వస్తది.
వచ్చింది. ఓకే.
అలాగే అట్ the same time నా దగ్గర వక్క కూడా ఉంది కాబట్టి దాంట్లో తొందరగా పైకి ఎదిగిపోకూడదు.
అవును. అవును.
వెజిటేటివ్ గ్రోత్ కాకుండా రీప్రొడక్టివ్ గ్రోత్‌కి రావాలంటే దాంట్లో కూడా నేను ఆర్గానిక్కే ఇవ్వాలి.
ఇవ్వాలి. హ్మ్.
సరే, ఆ రెండిటి గురించి నేను దీనికి కూడా ఆర్గానిక్కే చేస్తున్నాను.
చేస్తున్నారు. ఓకే.
మీ ఖర్చులన్నారు.
హ్మ్.
నాకు మామూలుగా సాధారణంగా అయ్యేదానికన్నా ఎక్కువే ఖర్చులవుతున్నాయి.
ఎక్కువ ఖర్చవుతుంది.
అయితే ఆ ఖర్చుల్ని మిటిగేట్ చేయడం అనేది నాకు రెండు అంతర పంటలు ఉన్నాయి కాబట్టి నాకది ఖర్చు కింద రావట్లేదు.
సో, ఆల్టర్‌నేటివ్ క్రాప్స్ ఉన్నాయి కాబట్టి రావట్లేదు. ఓకే.
మామూలుగా ఒక్క పామాయిల్ పంట ఉన్న రైతు ఆర్గానిక్ చేస్తే ఆయనకు ఖర్చది.
అవును.
నేను ఇందులో ఇంటర్ క్రాప్ చేస్తున్నాను కాబట్టి నాకది ఖర్చు కాదు.
అవును. అవును.
నేను నేను చేసేది ఓన్లీ నా సమయాన్ని మట్టికే వాటికి వెచ్చిస్తున్నాను.
ఓకే.
మొక్క పాతి పెట్టిన దగ్గర నుంచి ఇవాల్టి వరకు సమయాన్ని వెచ్చిస్తున్నాను.
హ్మ్. ఓకే.
పామాయిల్‌తో పాటు వాటికి కూడా ఇవ్వాల్సిన న్యూట్రిషన్ టైంకి ఇస్తున్నాను.
ఓకే. ఇస్తున్నారు. హుహు.
దాంతో పాటు నాకు ప్రొడ్యూస్ వస్తుంది.
ఓకే.
ఈ వచ్చేటువంటి ప్రొడ్యూస్‌తో నేను పామాయిల్‌ని చాలా సులభంగా, ఫ్రీగా మెయింటైన్ చేయగలుగుతున్నాను.
చేయగలుగుతున్నారు. హుహు. సో, దాల్చిన చెక్క కూడా ఉందన్నారు కదా మన దగ్గర?
ఉంది సార్. నట్మగ్ ఉంది నా దగ్గర.
ఓకే.
దాల్చిన సిన్నమోన్ ఉంది.
సినామిన్. ఆహా!
పైనాపిల్ కూడా ఉంది.
ఓకే. సో, వాటి గురించి ఏం చెప్తారు? అవి ఏవన్నీ ప్లాంట్స్?
పైనాపిల్ అనేది నా పాకెట్ మనీ కింద వస్తాయి సార్.
ఓకే.
దాల్చిన చెక్క కూడా పాకెట్ మనీ కింద వస్తాయి.
<laughs> అంతే.
అదే.
<laughs>
అంటే అవి తక్కువ మొత్తంలోనే వేసున్నాం సార్. అసలు మా ఏరియా వస్తుందా రాదా?
ఆ! కొంచెం దగ్గర రండి సార్. ఆ!
మా ఏరియా వస్తుందా రాదా అన్న ఉద్దేశంతోని ఒక నలభై నలభై చెట్లు మాత్రం వేసున్నాం.
అవును. ఆహా!
కానీ వస్తున్నాయి. పంట అయితే దిగుబడి వస్తుంది.
వస్తున్నాయి. హుహు. ఓవరాల్‌గా ఏడాదికి మీ టర్నోవర్ ఎంతుంటది సార్ దీని మీద?
ఆహ్, టర్నోవర్ అంటే ఎప్పుడూ సెపరేట్‌గా కాలిక్యులేట్ చేసుకోలేదు.
చ లెక్కలు చూసుకోలేదు మీరు. హుహు.
అయితే ఒకటైతే క్లియర్‌గా చెప్తాను సార్.
ఓకే.
పామాయిల్‌లో వచ్చేది మాత్రం మనకి మిగులుతుంది.
మిగులుతుంది. మిగిలినయన్నీ మన మెయింటెనెన్స్, ఈ ఫార్మ్ మెయింటెనెన్సు.
నేను, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటాను సార్.
అవును.
నా సాలరీ, తర్వాత నా మొక్కల యొక్క పోషణ, ఈ భూమి పోషణ ఇవన్నీ ఆ మొక్కలు చేస్తాయి.
ఓకే. ఓకే. అవును. చేస్తాయి.
పామాయిల్‌లోది మనకి పామాయిల్ ప్రొడ్యూస్ మనకు మిగులుతుంది.
పామాయిల్ మనకు ఆదాయం. మనకు మిగులుతుంది.
అదే మామూలు కన్వెన్షనల్‌గా సింగిల్ మోనోక్రాప్ పోయిన ఆయనకి అందులోనే మెయింటెనెన్స్ తీయాలి.
అన్నీ తీసేయాల్సొస్తది.
తీసేయాలి.
హుహు.
సేమ్ భూమి సార్. ఐదు ఎకరాల రైతు, నేను ఐదు ఎకరాలు, ఆయన ఐదు ఎకరాలే.
ఓకే. అవును.
ఆయన సింగిల్ క్రాప్‌లో పోయాడు. ఆయనకు ఖర్చు ఉంటది.
అవును.
నేను మల్టీ క్రాప్‌లో పోయాను. నాకు ఖర్చు లేదు.
లేదు.
అంతే తేడా.
అంతే. సో, మల్టీ క్రాప్‌కు పోవడం వల్లనే, integrated farming పోవడం వల్లనే రైతు కొంచెం సస్టైన్ కావడానికి అవకాశం ఎక్కువుంటుంది.
సస్టైనబుల్‌గా. అవును. ఇప్పుడు నా లగ్జరీ, నా మెయింటెనెన్స్ అంతా ఇదే సార్. నా పిల్లల ఖర్చులు గానీ, నా ఖర్చులు గానీ ఇందులోంచే.
Okay. Okay. <laughs>
నేను ఇంకొక వ్యాపకం లేదు. నాకు ఇంకొక ఉద్యోగం లేదు.
ఓకే.
ఇదే ఉద్యోగం.
So, full time ఇది కదా!
వ్యవసాయమే. ఆ! Full time.
Farmer full time job job holder కదా సార్.
అవును. అవును సార్.
<laughs> సో మీరేం చెప్తారు రైతులకు? అంటే ఇట్లా integrated farming పోవాలనుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్స్, మీ ఎక్స్పీరియన్స్ బట్టి.
ఖచ్చితంగా. మీరు integrated farming చేసే ఉద్దేశం ఉన్న ఏ రైతైనా సరే ఫస్ట్ డే నుంచే దానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ చేసుకోవాలి.
ఓకే,
పంట వేసేసాను, పంట వేసేసాక దాంట్లో ఇంటిగ్రేషన్ కోసం వెతికితే ఆ ముందున్న పంట తర్వాత వేసే పంటను సపోర్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
ప్రయత్నం చేయొద్దు, అట్లా చేయకపోవచ్చు.
ఎవరైనా చేసే రైతు ఉంటే నేను చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ ప్లాట్లో ముందే మీరు డిజైన్ చేసి పెట్టుకోండి.
ముందు. ఓకే
ఒక టూ ఇయర్స్ ముందు మీరు చేసే పని వాళ్ళు మీరు ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
ఓకే,
అక్కడ మా నాన్నగారిది ఉందండి, ఇంకొక మా నాన్నగారు మా సిస్టర్ది ఉంది.
తొమ్మిది ఎకరాలు అని చెప్పారు కదా. అవునవును.
అందులో వచ్చి నలభై మొక్కలే వేసాం సార్ మేము.
ఓ చాలా ఇంకా తగ్గించారు.
ఇప్పుడు ఇందులో యాభై మొక్కలు వేస్తే కలిసిపోయి నేను ఉద్దేశంతో ఆ ఫ్లాట్లో నలభై మొక్కలు వేస్తున్నాం మేము.
ఓకే
వేసి కూడా నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది సార్.
ఓకే,
ఫస్ట్ మేమే వేస్తున్నాం అది కూడా చాలా
ఫార్టీ అంటే చాలా తక్కువ, ఎందుకంటే ఫిఫ్టీ సెవెన్ అన్న దగ్గరే మీరు ఫిఫ్టీ వేసారు, అక్కడికి పోయే వరకు ఫార్టీకి వెళ్ళిపోయారు.
సార్. ఫార్టీకే వేసాం సార్.
ఓకే
ఫార్టీకి వేసాము, అది కూడా బాగానే ఉంది సార్. రెండు సంవత్సరాల నుంచి అది కూడా మాకు ఇల్లు వస్తుంది, తీసుకుంటున్నారు మా సిస్టర్ వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళు.
ఓకే,
అది కూడా నేనే మెయింటైన్ చేస్తాను, వాళ్ళది కూడా నేనే చేస్తాను.
మీరే చేస్తారు. సో అది కూడా ఆర్గానిక్లోనే చేస్తున్నారు, వాళ్ళు కెమికల్ ఉంది, సెమీ ఆర్గానిక్ అందాం.
అది వాళ్ళు కెమికల్ కొంత ఆర్గానిక్, ఈ కొంత సెమీ ఆర్గానిక్ సార్ అది.
ఓకే,
ఇది మాత్రం వీటి కోసం పూర్తిగా నేను చేయవలసి వస్తుంది.
ఫుల్లీ ఫుల్లీ ఆర్గానిక్ ఇది. ఓకే, సో మీ దాంట్లో దగ్గర దగ్గర మీరు చెప్పిన ప్రకారం పది క్రాపులు అనుకున్నాయి సార్.
అవును సార్.
టెన్ క్రాప్స్ ఉన్నాయి. ఒక మెయిన్ క్రాప్ వచ్చి palm oil, second secondary వచ్చి పోక, తర్వాత ఒక్క, వీటి మధ్యలో మిగిలినవన్నీ ఉన్నాయి ఇక.
Palm oil sir, okay sir. అవును సార్. సార్ ఇన్కమ్ జనరేట్ చేసేది మాత్రం ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ నాకు పామాయిల్ నుంచి వస్తుంది సార్.
ఓకే
సెకండ్లీ వచ్చేసి మొన్నటిదాకా కోకోలో వచ్చింది, తర్వాత ఒక్కలో వచ్చింది.
సార్, కోకోలో వచ్చింది. ఓ
ఇప్పుడు నాకు సెకండ్ ప్లేస్కి ఒక్క స్లోగా పోయి చేరింది.
ఓకే, <laughs> ఉంది బ్లాక్ టర్మరిక్, నల్ల నల్ల పసుపు అన్న.
నాకు బ్లాక్ టర్మరిక్ కూడా ఉంది సార్, నాకు కొంత భాగంలో నల్ల పసుపు ఉంది. కంటిన్యూస్ మార్కెటింగ్ లేదు కానీ అది కూడా ఒక ఫోర్త్ ప్లేస్లో అది కూడా ఇన్కమ్ జనరేట్ చేస్తుంది నాకు.
ఓకే, వస్తుంది. అంటే అది ఎంత ప్లేస్లో వేసారు సార్ నల్ల పసుపు?
అదొక అది వచ్చి ఒక టెన్ సెంట్స్లో మట్టుకే ఉంది సార్.
ఓకే,
అంటే నేను మార్కెటింగ్ చేయలేకపోతున్నాను దాన్ని.
దాని మార్కెటింగ్ ప్రాబ్లం ఉంది దానికి,
ఎక్కువ వేసి ఉండి చేద్దామన్నా మార్కెట్ నాకు అది స్టోర్ చేసినా దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
మనం స్టోర్ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. అసలు మామూలుగా ఎక్కడ మీకు తెలిసినంత వరకు నల్ల పసుపుని ఎక్కడెక్కడ వినియోగిస్తారు సార్? అంటే ఆయుర్వేదిక్ అని ఒక రైతు చెప్పారు నాకు, అది కాకుండా
సరే సార్, ఆయుర్వేదిక్ నేనైతే ఆయుర్వేదిక్గా ఎవరికి ఇవ్వలేదు సార్.
ఇవ్వలే.
నేను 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 వచ్చేసి నా ప్రొడ్యూస్ని నా ప్రొడ్యూస్ని నేను తమిళనాడులో గుడి వాళ్ళకి ఇచ్చున్నాను సార్.
ఓకేనా? ఓహో, టెంపుల్స్.
ఎందుకంటే పూజలకి వాటికి ఇచ్చున్నాను, వాళ్ళు రెగ్యులర్గా తీసుకున్నారు.
ఓకే,
వెస్ట్ బెంగాల్ నుంచి నాకు బయ్యర్స్ ఉన్నారు సార్.
ఉన్నారు. ఓకే,
వెస్ట్ బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి కంటిన్యూస్గా నాకు వస్తూ ఉంటారు.
బయర్స్ ఉన్నారు.
ఒక ఆరు కేజీలు ఐదు కేజీలు కంటిన్యూస్గా వాళ్ళు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు.
ఓకే,
ఇక్కడ లోకల్లో అయితే అంత దీని గురించి అవేర్నెస్ లేదు, తెలియదు, చెయ్యరు, ఎవరు అడగలేదు కూడా సార్ లోకల్లో.
లేదు, మార్కెటింగ్ కూడా లేదు ఇక్కడ, ఎవరు అడగలే.
నాకు నిన్న ఒక పది మంది రైతులు తమ పొలంలో వేసుకోవడానికి విత్తనం కోసం అడిగారే కానీ ఇక్కడ నేను అడిగిన దాంట్లో ఎవరు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వలేదు.
సీడ్ కోసం అడిగి ఉంటారు, ఇవ్వట్లేదు.
దేనికి వాడతారు అన్న దానికి కొనే బయ్యర్స్ కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్.
నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఎక్కువ కల్టివేట్ అవుతుంది సార్ ఇది.
అవుతుంది.
యూజ్ చేయడం కూడా వాళ్ళే ఎక్కువ వాడుతున్నారు.
వాళ్ళే. హుహు.
అది ఎందుకు ఏంటనేది మనకు చెప్పట్లేదు. సరే నేను వాళ్ళు అడుగుతున్నారు, నేను అమ్ముతున్నాను, నాకు అమౌంట్ వస్తుందని మాట్లాడట్లేదు అంతే సార్.
<laughs> అంతవరకే ఇగ. అంతే. <chuckles> Okay sir. Thank you. Thank you sir.
Thank you.